జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బద్రి లక్ష్మీ నారాయణ గోవింద, పూరి జగన్నాథ బలభద్ర సుభద్ర గోవింద, రామేశ్వర సీతారాం గోవింద, ద్వారకాధీశ రుక్మిణీ మాత సత్యభామ జాంబవతి మాత గోవింద, తిరుమల తిరుపతి శ్రీనివాస్ గోవిందనే నమః. శ్రీదేవి భూదేవి శ్రీనివాస్ గోవిందనే నమః. పద్మావతి శ్రీనివాస్ గోవిందనే నమః. అయోధ్యపురివాస దశరథ మహారాజ కుమార శ్రీరామచంద్ర ప్రభు జయ హో జయ హో. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న శ్రీ ఆంజనేయ స్వామి భరత గోవిందనే నమః. శ్రీ రత్నగిరి రమావీర వెంకట సత్యనారాయణ స్వామి గోవిందనే నమః. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి గోవిందనే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం. అహోబిల మాలోల క్రోడ కారంజ భార్గవ యోగానంద ఛత్రవట పావనమూర్తి నరసింహస్వామినే నమః. మహాభక్తులారా, రేపు మార్గశిర శుద్ధ మోక్షద ఏకాదశి పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున మరి రేపు గీతా జయంతి. కృష్ణ పరమాత్ముడు రేపు ధర్మ సంస్థాపనకి ఏర్పాటు చేసిన రోజు. రేపు నుంచి యుద్ధం అంటే జీవిత పరమార్థం గురించి చెప్పిన రోజు. రేపు కురుక్షేత్రంలో మహాధర్మయుద్ధం జరగబోతుంది రేపు నుంచి. దానికే గీతా జయంతి. ఆ రోజే గీత చెప్పాడు భగవంతుడు మనందరికీ కూడా, అర్జునుడిని దగ్గర పెట్టుకొని, అర్జునుడిని ముందు పెట్టుకొని మనకు చెప్పాడు గీత. అటువంటిది రేపు ఏకాదశి గీతా జయంతి గొప్ప రోజు. అటువంటి రోజును మనం మంచిగా భగవంతుడి గురించి చెప్పుకోవాలి, గీత గురించి, మోక్షద ఏకాదశి గురించి. ఏకాదశి మొట్టమొదట మనం తెలుసుకోవాల్సింది, ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి, పాలు పండు అవి తీసుకోవాలి. తర్వాత రోజు పారణం చేయాలి. అంటే ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల్లోన మనం మరలా భగవంతుడి నామము సంకీర్తన చేసుకొని ప్రసాదం స్వీకరించాలి. అది ఏకాదశి. దీనివల్ల మోక్షం కలుగుతుంది. ఇప్పుడు ఏకాదశి గురించి మనం తెలుసుకోవాలి. బ్రహ్మాండపురంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరుడి యొక్క సంవాదం జరుగుతుంది. యుధిష్ఠిరుడు భగవానుడు అయిన కృష్ణ పరమాత్ముడిని అడుగుతున్నాడు, మార్గశిర ఏకాదశి గురించి దానికి ఒక వేరే నామము, దాని మహత్యాన్ని, దాని ఫలితాన్ని, అది ఏంటి, దాని విషయం గురించి నాకు చెప్పండి. శ్రీకృష్ణ పరమాత్ముడి గురించి అడుగుతున్నాడు. ఓయి ధర్మరాజా, ఈ ఏకాదశి సర్వ పాప వినాశిని. ఆ దినమున ఉపవాసం ఉండి ప్రాతకాలమున శ్రీకృష్ణుని తులసీదళముతో పూజించాలి.
పూర్వకాలమునందు చంపక నగరాధిపతియగు వైకానసురుడనే ఒక మహాధార్మిక రాజు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యం ఆ కృష్ణ పరమాత్ముడికి ఎన్నో సేవలు చేస్తూ, ప్రజాసేవ చేస్తూ, బ్రాహ్మణుల ద్వారా యజ్ఞయాగములు చేసేవాడు. కానీ ఒకరోజు రాత్రి రాజుగారి కలలో తన తండ్రి అనేక సంవత్సరముల నుండి నరక బాధన పడుతున్నాడని చెప్పి నాకు విముక్తి కలిగించవలసింది కానీ వాళ్ళ తండ్రి గారు అడిగారండి. అడిగితే వైకాన మహారాజు గారు వైకాసన వైఖానస రాజుగారు ఆ కలిగిన దుస్వప్నమునకు దుఃఖితుడై రాజ్య వ్యవహారములు, బంధువులను, ధారాపుత్రులను, స్నేహమును అందరినీ మరచి మానసిక దుఃఖముతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు వాళ్ళ నాన్నగారి కోసం. అయితే తండ్రి గారి యొక్క నరక బాధ నుండి ఉద్ధరించుటకు బ్రాహ్మణులను, పండితులను, ఋషులను అందరినీ తీసుకువచ్చి వినయంగా ఇట్లు చెప్పసాగాడు. ఓ సాధు సజ్జనులారా, నా తండ్రి గారు నరకములో ఎన్నో బాధలు పడుతున్నాడని నాకు స్వప్నంలో చెప్పినాడు. ఏ శుభకర్మలు చేస్తే నా తండ్రి గారు నరక ప్రాప్తి కలుగుతుంది అని మీ అందరూ చెప్పండి అని అడిగారండి. దానికి ఓ రాజా, పర్వతముని ఆశ్రమం అని ఒకటి కలదు మీ రాజ్యమున. పర్వతముని అనే ఆశ్రమం ఉంది. ఆ మునీశ్వరులు వర్తమాన భూత భవిష్యత్తు సమస్తములు తెలిసిన వారు, త్రికాల జ్ఞానులు. వారిని అడిగి మీ కర్తవ్యాన్ని తెలుసుకోండి. ఆ వైకానసుడు బ్రాహ్మణ పండిత సమేతంగా పర్వతముని దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. అప్పుడు ఆయన చెప్తున్నాడు, రాజుగారి మరియు ప్రజల క్షేమమని అడిగాడు. అందుకు రాజు, ఓ మహాముని, మీ యొక్క అనుగ్రహము చే నేను నా ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నాము. నా తండ్రి గారు నరకమున అనేక బాధలు పడుతున్నాడు, స్వప్నమున గాంచితిని కనుక వారి యాతన నుండి విముక్తి కలిగినట్లు మార్గం ఏదైనాను చెప్పగలరా అని ప్రార్థించను. అంతట పర్వతముని కొంత తడువు దివ్య దృష్టితో చూసి, సర్వము ఎరిగితిని తండ్రి, వైఖానస స్త్రీ వైఖానస, నీ తండ్రి మిక్కిలి కామారుతుడై భోగ విలాసుడగుట వల్ల ఇట్టి అధోగతి కలిగింది. అంటే మీ తండ్రి గారు ఎన్నో భోగాలకు, కామ అంటే కోరికలకి బానిసనైపోయాడు. అందుకోసం ఆయన నరకానికి వెళ్ళిపోయాడు. రాజుగా ఉన్నప్పుడు అలా చేశాడని చెప్తూ ఉన్నాడు. దానికి ప్రస్తుతం నీవు మార్గశిర శుద్ధ ఏకాదశి వ్రతమును ఆచరించి తత్ఫలితమును నీ తండ్రి గారికి దారపోసిన ఎడల వారికి ఉత్తమ గతి ప్రాప్తించును. ఇట్లు వైకానసుడు ముని ఆజ్ఞానుసారం రాజ్యమును తిరిగి వచ్చి ఈ ఏకాదశి వ్రతమాచరించి ఆ పుణ్యఫలమును తన తండ్రికి సమర్పించగా వారు నరక విముక్తులై భగవంతుని సన్నిధమునకు చేరిరి. ఓ రాజా, నిష్ఠాపరులై ఈ మార్గశిర శుద్ధ ఏకాదశి వ్రతమును ఆచరింతురో అట్టివారు సర్వ పాపములు మరియు నరకము నుండి విముక్తి పొంది మోక్షమును సాధించగలరు అని శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి ఈ విధంగా చెప్పాడండి. కనుక ఈ మార్గశిర శుద్ధ మోక్షద ఏకాదశి ఆ విధంగా ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ భగవంతుని ఆరాధిస్తే తప్పకుండా ఎవరికైనా మోక్ష ప్రాప్తి కలుగుతుందని ఈ యొక్క మార్గశిర శుద్ధ ఏకాదశి గురించి చెప్తూ ఉన్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై మోక్షద ఏకాదశికి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.